నమస్తే, welcome to K G N nine T V news. Rangareddy జిల్లా మంచాల మండలం ఆంబోతు తండాలో ఛాలెంజర్ ICF పాఠశాలలో ఆంబోతు తండా నూతనంగా ఎన్నికైన సర్పంచ్ అంబోతు రాణి శ్రీనివాస్ నాయక్ ను సెలవుతో ఘనంగా సన్మానించి పాఠశాల ప్రిన్సిపల్ నల్లా శ్రీనివాస్, ఉపాధ్యాయులు ఎం సత్తయ్య, బాలరాజు, యాదగిరి దుర్గయ్య, గిరీష్ రాజ్ కుమార్, రాజేష్ కుమార్, వరలక్ష్మి, సునీత, ఉషారాణి, విక్టోరియా, రాణి, షహనాజ్, లింగం, వెంకయ్య, పార్వతమ్మ, పాఠశాల సిబ్బంది రఘు పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ సార్కి, మన వైస్ ప్రిన్సిపాల్ సార్కి, అందరికీ, టీచర్లకు, సార్లకు, పిల్లలు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నా సార్. అందరికీ మనకు ఈ తండకు ఎలా సేవ చేసుకుంటున్నాము, అలాగే ఈ స్కూల్కి చూసుకుంటున్నాం. పిల్లలకు అందరికీ మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. నాకు చదువు లేదు కాబట్టి నాకు చాలామంది ఎకరే చిన్న చూపుగా చూస్తురు. మన సారే మన చదువు వచ్చేటట్టుగా కల్పించి ముందుకు నడిపించి ఈరోజు ఈ స్థాయికి మనకు తెచ్చినామంటే ఎంతో గౌరవంగా సంతోషపడుతున్నాను.
వాళ్ళకు సమయం లేక ఈరోజు వేరే పని మీద బయటికి వెళ్తున్నారు. కనీసం అసెంబ్లీలోనన్నా అటెండ్ అవ్వండి. We will do that. We invite all the members, Gram Panchayat members on the occasion of Republic Day. Before that మనము ఈరోజు ఒక అకేషన్ కాబట్టి ఈ అకేషన్లో ఎక్కువ టైం సర్పంచ్ గారు కూడా స్పెండ్ చేస్తే, వార్డ్ మెంబర్లు కూడా స్పెండ్ చేస్తే బాగుంటుందని అనుకున్నాము. కానీ మనకు వాళ్ళకు తక్కువ సమయభావం కాబట్టి మార్నింగ్ కనీసం అసెంబ్లీలోనన్నా అటెండ్ అయ్యి ఒక అమూల్యమైన సందేశాన్ని మా పిల్లలకి ఇస్తారని చెప్పి ఒక చిన్న ఆశతోటి ఈరోజు మనం సర్పంచ్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. Thank you so much. ఇంతకుముందుకు ఒక గ్రామ పౌరురాలుగా మనము ఇన్వైట్ చేసాం, ఎన్నోసార్లు వచ్చినారు. ఇప్పుడు ఒక సర్పంచ్ హోదాలో గ్రామ మొదటి పౌరుని పౌరుడు హోదాలో మన స్కూల్కు రావడం చాలా ఆనందదాయకం.
ఆ, సంతోషమైనటువంటి విషయం. సో మీ యొక్క కృషి, మీరు అనుకున్నటువంటి కల నిజమైంది, నెరవేరింది. నెరవేరినందుకు ఆ భగవంతునికి, ఆ ప్రకృతికి, ఆ యూనివర్స్కి చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా మీరు మీ యొక్క సర్వీస్ని విద్యాభివృద్ధికి, వైద్యాభివృద్ధికి, గ్రామాభివృద్ధికి, సమాజాభివృద్ధికి ఎల్లవేళలా మీరు అందిస్తారని, మీ అమూల్యమైన సేవలన్నీ కూడా నిరంతరము ఈ ఐదేళ్లే కాకుండా నిరంతరము కొనసాగాలని చెప్పేసి ఆ, మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాము, కావాలి కూడా. సో మీ యొక్క ఎక్కువ సమయం లేదు. మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని మా టీచర్లకు, మా స్కూల్కు, మా పిల్లలకు, మా ట్రస్ట్కు, మా గ్రామానికి అంత ఉపయోగపడేటట్టుగా అడగకుండానే ఇచ్చేటువంటి వాళ్ళు దేవుడు. అలాంటి దైవత్వం ఉన్నటువంటి దంపతులు మీరు. మేము ఏది మిమ్మల్ని కోరుకోవట్లేదు, మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఏదైతే అన్నామో అది మీరు చక్కగా, చాలా సంతోషంగా, ఆనందంగా, హృదయపూర్వకంగా మీరు చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.